వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పదకొండు గురువారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఆరోగ్యపరంగా, ప్రయాణాల పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక స్త్రీ వలన మీ జీవితం తలకిందులు కాబోతుంది, మరి ఆ స్త్రీ ఎవరు, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంది ఈ వీడియో కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య రేపటి రోజున ఐదు మరియు ఎనిమిది అండి. కలిసి వచ్చే అదృష్ట రంగు వచ్చేసి purple colour and blue colour అనమాట. కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబ జీవన జీవితం సామాన్యంగా అయితే ఉంటుందండి. పెద్దల ఆశీస్సులు మీకు తప్పకుండా లభించబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అడ్డంకులు, అపసమాధానాలు ఉండొచ్చు, కానీ ధైర్యంగా సౌమ్యంగా వ్యవహరించడం వల్ల సమస్యలన్నీ తేలిపోతాయన్నమాట. ఆర్థిక పరంగా రేపటి రోజున పెద్ద మొత్తంలో ఖర్చులు అనేది చేయకూడదండి. చిన్న ఆదాయాలు వస్తాయి, కానీ పెద్ద పెట్టుబడులు వహించడానికి తగిన రోజు కాదనమాట. చిన్న దానాలు, దానపు పనుల ద్వారా శుభం పొందవచ్చు. దాంపత్య జీవితపరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. పరస్పర ప్రేమ, అర్థవంతమైన మాటలు బంధాన్ని మెరుగుపరుస్తాయి. అయితే ఒక స్త్రీ కారణంగా అనుకోని సంఘటనలు వచ్చి తాత్కాలిక ఒడిదుడుకులను ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఒక స్త్రీ వలన మీ జీవితంలో అనూహ్య మార్పులు వస్తున్నాయి. ఆమె మాటలు, చర్యల వల్ల మీ జీవితంలో తలకిందులు జరిగే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. నిర్ణయాలు తీసుకోవడంలో విచారం, విచక్షణ పాటించండి. విద్యార్థులకు రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. పరీక్షల సమయంలో కొంత ఒత్తిడిగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. పఠనం, సమయ పాలనపై శ్రద్ధ పెడుతూ ప్రశాంతంగా ఉండండి. వృత్తిపరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. మంచి అవకాశాలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా క్రియేటివ్ పనులు, ప్రాజెక్టు పనులు ముందుకు సాగుతాయి. పని పరంగా ఒత్తిడికి అయితే గురి కావద్దనమాట. వ్యాపార పరంగా రేపటి రోజున కొత్త క్లయింట్స్ అనమాట, బిజినెస్ ఒప్పందాలు కొత్త మార్పులు రావచ్చండి. నెట్వర్కింగ్ సంబంధాలను బలపరచడం ముఖ్యంగా చేయాలన్నమాట. జాగ్రత్త వచ్చేసి ఒప్పందాలను పూర్తిగా పరిశీలించి మాత్రమే సంతకం చేయండి. రేపటి రోజున ఉద్యోగపరంగా ఏ విధంగా ఉందంటే కనుక అధికారి మరియు సీనియర్ సభ్యులతో సంబంధాలు బలపడతాయండి. సలహా వచ్చేసి సమయానికి నిబద్ధతగా పనిచేయడం వలన మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ప్రయాణాల పరంగా రేపటి రోజున ఎలా ఉందా ఉండాలో తెలుసుకుందాం. అప్రమత్తంగా ఉండాలండి. చిన్న ప్రయాణం చేయడం కొంచెం మంచిదనమాట. సమయం వచ్చేసి మధ్యాహ్నం తర్వాత ప్రయాణం చేయడం మంచిది. జాగ్రత్తలు వచ్చేసి అవసరమైన పత్రాలు, ఆరోగ్య పరీక్షలు, వాహన స్థితిని పరీక్షించుకోవాలి.
పరిశీలించుకోవాలన్నమాట. ఆరోగ్యపరంగా రేపటి రోజున శరీరానికి అలసట, మానసిక ఒత్తిడి రావచ్చండి. సలహా వచ్చేసి సరైన ఆహారం, సమయానికి నిద్ర, ధ్యానం, యోగా చేయడం మంచిది. ప్రేమపరంగా రేపటి రోజున ప్రేమలో సరైన అర్థం, పరస్పర అవగాహన పెరుగుతుంది. జాగ్రత్త వచ్చేసి అనవసరమైన వివాదాలు జరగకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. శివుడి పూజలు లాభాలు వచ్చేసి ఈ యొక్క వృశ్చిక రాశి వారు శివుడిని మనసారా వేడుకుంటే కనుక మీకు ఎన్నో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు అయితే జరుగుతాయండి. మానసిక శాంతి కలుగుతుంది. అపశక్తి, దుష్ట శక్తుల నుండి రక్షణ, ఆర్థిక సంక్షోభ పరిష్కారం, ఆరోగ్య సమస్యలు తగ్గడం, ఇంకా కుటుంబ సుఖ సంపద పెరగడం. ముఖ్యంగా ఓం నమఃశివాయ అని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శివానుగ్రహం తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇంకా రేపటి రోజున మీరు కొన్ని శని దోషం తగ్గించుకోవడానికి చేయవలసినటువంటి పూజల గురించి కూడా తెలుసుకుందామండి. నలుపు బట్టలు, నలుపు నూనె, నలుపు ఉల్లు, నలుపు గింజలు దానం చేయండి. శనిలింగ పూజ, శని హోమం చేయడం మంచిది. శని మంత్రం ఓం శం శనీశ్వరాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. శని వ్రతం, ఉపవాసం పాటించండి. మొత్తం మీద వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా, నిశ్శబ్దంగా, సమయానుగుణంగా వ్యవహరిస్తే శుభకార్యాలు, ఆర్థిక సమస్యల పరిష్కారం, ఆరోగ్య సంరక్షణ, ప్రేమ సంబంధాల్లో శాంతి లభిస్తుంది. శివ పూజలు అలాగే శని పూజల ద్వారా అదృష్టం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా అనూహ్య అసహజ మార్పులు రావడానికి అవకాశం ఉంది. ఆమె మాటలు, నిర్ణయాలు లేదా చర్యలు మీ సాధారణ విధి, ఆలోచన, జీవిత సమతుల్యాన్ని కొంతవరకు భ్రమపరిచే అవకాశం అయితే ఉంది. జాగ్రత్తలు వచ్చేసి నిర్ణయాలపై సమయం తీసుకోండి. ఆ మహిళతో సంబంధం ఉన్న విషయాలలో వెంటనే ప్రతిస్పందించకండి. వివేచనంతో వ్యవహరించండి. అశాంతి, అసహనం, కోపంతో నిర్ణయాలు తీసుకోవద్దు. వాగ్వాదాలు నివారించండి. ఆమెతో వాద వివాదం మొదలుపెట్టడం వల్ల పరిస్థితులు మరింత క్లిష్టమవుతాయి. ఆలోచనాత్మక చర్యలండి. సమస్యలు ఎదురైనప్పుడు చల్లగా వివేకంతో పరిష్కార మార్గాలను వెతకండి. ఫలితం వచ్చేసి ఈ జాగ్రత్తలతో మీరు అనూహ్య కష్టాలను తగ్గించుకొని జీవితాన్ని సమతుల్యతతో కొనసాగించవచ్చు. శ్రద్ధతో, సహనం, ధైర్యం కలిగి ఈరోజు ఆ మహిళతో సంబంధం ఉన్న అంశాలను ఎదుర్కొనడం చాలా మంచిది. అలాగే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అప్పుల బాధతో బాధపడే వారికి అప్పుల విషయంలో కొంత ఆందోళన, ఒత్తిడి అయితే ఉండవచ్చండి. చిన్న మొత్తంలో చెల్లింపులు ప్రారంభించడం వలన సమస్యలు కొంత తగ్గుతాయని కూడా చెప్పుకోవచ్చు. పెద్ద మొత్తపు అప్పులు వేయడం లేదా ఒప్పందాలను సరిగా పరిశీలించకుండా నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. అవసరమైతే న్యాయ సలహా లేదా ఆర్థిక సలహా తీసుకోవడం మంచిది. జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా అప్పుల సమస్యల నుండి క్రమంగా విముక్తి అయితే పొందవచ్చండి. విద్యార్థులకు చదువు విషయంలో ఎలా ఉందో తెలుసుకుందాం. రేపటి రోజు విద్యార్థులకు కొంత ఒత్తిడి అనుభవం ఉండవచ్చు. ముఖ్యంగా పరీక్షల అసైన్మెంట్ సమయం దగ్గరగా ఉన్నప్పుడు కొత్త విషయాలను నేర్చుకోవడానికి శ్రద్ధ, స్థిరమైన ఆలోచన అనేది అవసరమండి. చిన్న విరామాలతో పఠనం చేయండి. ముఖ్యమైన పాఠ్యాంశాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టండి. మానసిక శాంతి కోసం ధ్యానం లేదా యోగా చేయడం చాలా ముఖ్యం అన్నమాట. ధైర్యంగా సమయాన్ని సక్రమంగా క్రమపరిచి చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయండి. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలు కానీ అప్పుల బాధల కోసం మనము ఏవైనా కొన్ని దానాలను చేయడం వల్ల మనకు ఉపశమనం అయితే పొందొచ్చు అనమాట.
నలుపు నూనె అంటే నువ్వుల నూనెనండి. మీరు అనాథాశ్రమాలకు కానీ గురుకులాలకు కానీ ఇలా దానం చేయడం వల్ల శని మరియు ఆర్థిక సమస్యల ప్రభావం తగ్గుతుంది. నలుపు వస్త్రాలు, నలుపు పట్టుబట్టలు కూడా అవసరం ఉంటే ఇవ్వండి. కుటుంబ సుఖం, కుటుంబ శాంతి కోసం పిండి బియ్యం, పాలు, పండ్లు, పసుపు, చాక్లెట్ వంటి వస్తువులను అపన్నులకు అంటే ఆపన్నులకు లేదా వృద్ధులకు దానం చేయడం వల్ల కుటుంబంలో శాంతి మరియు ఆనందం అనేది కూడా మీకు పెరుగుతుంది. విద్యార్థులకు చదువుతో సంబంధం ఉన్నవారికి విద్యార్థులు కళాశాల, పాఠశాలలకు పుస్తకాలు, లేఖపత్రాలు ఇంకా ఇలా దానం చేస్తే విద్యలో అభివృద్ధి అనేది కలుగుతుందండి. పఠన సామాగ్రి అంటే నోట్బుక్స్ కానీ పెన్స్ కానీ ఇవ్వడం వలన గణనీయంగా అదృష్టం అనేది మీకు తప్పకుండా పెరుగుతుంది. శివ పూజలతో కలిసి వచ్చే కొన్ని దానాల గురించి తెలుసుకుందాం. అంటే శివ పూజలతో కలిపి చేసే దానం అన్నమాట. శివుడికి ఫలాలు, పుష్పాలు, నారింజ రకం వస్తువులు ఇవ్వడం వలన శివుడి ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. శివలింగానికి నూనె అర్పించడం, దీపం పెట్టడం వలన, జపం చేయడం వలన శని దోషం తగ్గడానికి సహాయపడుతుంది. శని శాంతి దానాలు వచ్చేసి శని పూజ కోసం నలుపు వస్త్రాలు, నలుపు నూనె, నలుపు ఉల్లు, నలుపు గింజలు దానం చేయడం మంచిదండి. శుక్రవారం ఆపన్నులకు లేదా అనాథాశాల అనాథాశ్రమాలకు ఈ దానాలు చేయడం శుభంగా భావిస్తారు. దానాలు, పూజలు, శుభకార్యాల మధ్య జాగ్రత్తగా వ్యవహరిస్తే ఆర్థిక సమస్యలు, శని ప్రభావాలు, కుటుంబ శాంతి, చదువులో ప్రగతి సానుకూలంగా ఉంటుంది. అలాగే మీరు గోమాతను పూజించడం వలన చాలా అంటే చాలా మీకు మంచిగా జరుగుతుందండి. శుభ సమయాలలో అంటే ఉదయం, సాయంత్రం, ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు మధ్య గోమాతను శుభ్రంగా చేసి గోపూజ చేయాలి. గోమాతను నమస్కరించి ఓం గోవిందాయ నమః లేదా ఓం గోమాతాయ నమః అని మంత్రం జపించవచ్చు. పూజలో పా పుష్పాలు, కుంకుమ, నెయ్యి, పాలు, సన్నగా చేసిన గోధుమ పిండి వంటకాలు ఉపయోగించాలి. గోమాతకు తినిపించదగినవి పప్పులు మరియు ధాన్యాలండి. గోధుమ పిండి, బియ్యం, జొన్న, అలాగే శనగపప్పు, అలాగే నలుపు అంటే బ్లాక్ గ్రామ్స్ అంటారు కదా, ఇవి శుభదాయకమైనవిగా, శుభకరమైనవిగా భావిస్తారు. పాలు మరియు పంచమ వస్తువులండి. కొత్త పాలు, గోరువెన్న, నెయ్యి పంచమ వస్తువులు అన్నమాట ఇవి. పాలు, నెయ్యి, పెరుగు వేసి చిన్న వంటకం చేయవచ్చు. పండ్లు మరియు తీయకలండి అంటే సాప్తాహికంగా పండు అంటే బనానా, యాపిల్, ద్రాక్ష, పప్పాయి అనమాట. లడ్డు, పాయసం వంటి తీపి పదార్థాలు, పిండి పాయసం తినిపించడం శుభ శుభంగా భావించవచ్చు అనమాట. అంటే తులసి ఆకులు కూడా అండి, గోమాత పూజలో తులసి ఆకులు కూడా ఉపయోగించవచ్చు. దీని ద్వారా శుభం అనేది పెరుగుతుంది. పూజా శ్రేయస్సు కోసం గోమాత పూజ చేసి దానాలు, పాలు, పండ్లు తినిపించడం ద్వారా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తగ్గుతాయి. కుటుంబ శాంతి, సుఖ సంపద కూడా పెరుగుతుంది. శివుడి అనుగ్రహం, శని దోష నివృత్తి సాధ్యమవుతుందండి. పూజ సమయంలో గోమాతను ప్రేమగా, శ్రద్ధతో చూడండి. ఏదైనా ఎటువంటి హింస లేకుండా కూర్చొని షో అంటే శుభ పదార్థాలతో తినిపించడం ముఖ్యమన్నమాట. అంటే గోమాతను ఎప్పుడు కూడా బలవంతంగా మనం ఇగ్గుకొని వచ్చి తినిపించడం కాదండి. మనం చూపించిన వెంటనే గోమాత మన దగ్గరికి రావాలన్నమాట. అలా వస్తేనే మనకు ఎంతో మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా కొంతమంది బలవంతంగా వాటిని కొట్టి హింసించి ఏదో బలవంతంగా తినిపిస్తే వాటికి అయిపోయిందిలే అని చాలామంది అలా భావిస్తూ ఉంటారనమాట. అలా ఎప్పుడు కూడా చేయకండి. మనము గోమాతకు ఆహారం చూపించిన వెంటనే మన దగ్గరకు వచ్చి అలానే కొంచెం సేపు నించొని మన దగ్గర కూర్చొని అలానే ఉందంటే కనుక మనం మనం పెట్టినటువంటి ఆ దానాన్ని స్వీకరించి మనకు శుభాన్ని కలిగిస్తుందని అర్థం అనమాట. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ముందుగానే మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching.